Z B nine news కి స్వాగతం. గోదావరిఖని ప్రజలంతా గణేష్ నవరాత్రులను సంతోషంగా జరుపుకోవాలని, అలాగే మండపాల వద్ద పోలీస్ శాఖ వారి సూచనలను పాటించాలని, ప్రజలందరూ సంతోషంగా ఉండాలని గోదావరిఖని వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ గణేష్ నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. ఈ పట్టణ ప్రజలందరూ కూడా ఈ గణేష్ గణేషుని కృపా కటాక్షం ఉండి అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ, పోలీస్ శాఖ తరఫున ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఉత్సవాలకు సంబంధించి కొంత కొన్ని సూచనలు చేయడం జరుగుతున్నది. వాటిని పాటించి ఈ నవరాత్రి ఉత్సవాలు ఇంకా మరి సం సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ, ముందుగా ఈ గణేష్ నవరాత్రి సందర్భంగా మండపాలందరూ కూడా ఈరోజు గణేష్ విగ్రహాలను ఏర్పాటు చేయడం జరుగుతు జరిగింది. ఈ మండపాలలో ముఖ్యంగా కరెంటు తీసుకునే సందర్భంలో ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని కరెంటు కరెంటు యొక్క లైన్మెన్ సహాయంతోనే దాని కనెక్షన్ ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఏదైతే మనం పవర్ సప్లై తీసుకుంటున్నామో ఆ వైర్ కూడా ప్రాపర్గా ఉన్నదా లేదా చెక్ చేసుకోవాలి. తర్వాత రెండోది, అక్కడ మండపంలో ఏదైతే మీరు మండపాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారో ఆ మండపానికి సంబంధించి అందరూ కూడా సెక్యూరిటీ ఉండాలి. మీరు ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉత్సవ కమిటీ వాళ్ళు ఖచ్చితంగా రౌండ్ the clock ఇరవై నాలుగు గంటలు మినిమం ముగ్గురు ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. నైట్ టైంలో ముఖ్యంగా అక్కడే ఆ మండపంలోనే ముగ్గురు కంటే ఎక్కువ మంది అక్కడే నిద్రించేలాగా ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా మండపంలో ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆడ ఎప్పుడు కూడా దీపాంతాలు పెడతాం మనం దేవుడి దగ్గర. ఆ పెట్టే క్రమంలో ఏదైనా ప్రమాదం జరిగే ఫైర్ మంటలు లేగే లేచే ప్రమాదం ఉంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఒక ఫైర్ సిలిండరు, తర్వాత అదేవిధంగా వాటరు, శాండ్ అనేది అక్కడ ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా మండపంలో మీరు ఎవరైతే హుండీలు కానీ, ఆ విలువైన ఆభరణాలు, తర్వాత పైసల కట్టలు కానీ, ఏమైనా నోట్లు మీరు విగ్రహానికి మన గణేషునికి వేసినట్లయితే వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాము. ఆ మండపాలలో ఎట్టి పరిస్థితిలో కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే తాగి ఉండడం కానీ, లేకపోతే అక్కడ జూదం ఆడడం కానీ, లేకపోతే పత్తాలు ఆడడం కానీ, ఇంకా వేరే కార్యక్రమాలు ఏవి కూడా చేయొద్దు. అదేవిధంగా ఈ గణేషుని పేరు చెప్పి లాటరీ టికెట్లని లాటరీలు పెడుతున్నాము మేము, వెహికల్ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఏదో లాటరీలు అని పెడితే టికెట్లు పెట్టే అది ఉన్నది. అట్లాంటిది కూడా ఎవరు కూడా అది చట్టరీత్యా నేరము, అట్లాంటిది కూడా ఎవరు పెట్టకూడదు. ఇది గణేష్ మండపాల్లో ఏర్పాటు చేసుకునేటప్పుడు. తర్వాత నిమజ్జనానికి సంబంధించి మనం ఏ రోజైతే నిమజ్జనం చేస్తున్నామో అందరూ కూడా ఈ నెల పదహారో తారీఖు రోజున నిమజ్జనం నవరాత్రులు అయిపోతే ఆ రోజు నిమజ్జనం చేయాలని ఉత్సవ కమిటీ వాళ్ళు నిర్ణయించినారు. దానికి సంబంధించి మీరు ఎవరైతే నిమజ్జనం చేస్తూ చేయడానికి వెహికల్ ఏదైతే మాట్లాడుకుంటారో ఆ వెహికల్ కండిషన్ కానీ డ్రైవర్ కానీ కరెక్ట్ ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలి. వెహికల్కు డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఆ డ్రైవర్ కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి. డ్రైవర్ డ్రైవింగ్ చేసే విషయంలో ఎక్స్పీరియన్స్ ఉన్నదా లేదా చెక్ చేసుకోవాలి. ఆ డ్రైవర్కు సంబంధించి ఖచ్చితంగా ఎటువంటి ఆల్కహాల్ తీసుకొని ఉండకూడదు. అది మీరు ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అది ఎన్ష్యూర్ చేసుకోవాలి. ఆ గణేష్ విగ్రహాన్ని వెహికల్ పైన పెట్టే సమయంలో కానీ వెహికల్ ఊరేగింపులో కానీ చిన్నపిల్లలను ఆ వెహికల్ దగ్గర ఉంచకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ ఊరు ఊరేగింపులో ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం సేవించి కానీ ఇంకా వారి వేరే ఇతర మత్తు పదార్థాలు సేవించి కానీ దాంట్లో పాల్గొనరాదు. అట్లాంటి ఎవరైనా మత్తు పానీయాలు కానీ లేకపోతే ఇంకా వేరే ఇతరత్ర డ్రగ్స్ కానీ తీసుకొని మీరు పాల్గొన్నట్లయితే మీ పైన ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితిలో కూడా ఈ ఊరేగింపులో డీజే అనేది నిషేధించబడింది. మీరు ఓన్లీ బాక్సులు పెట్టుకోవాలి, సౌండ్ సిస్టమ్ పెట్టుకోవాలి తప్ప మీరు డీజే పెట్టి తీసుకుంటే ఖచ్చితంగా డీజే పెట్టిన వాళ్ళ పైన, అదేవిధంగా డీజే ఎవరైతే ఇక్కడ ఆర్గనైజర్స్ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ డీజేను కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఈ మార్గ మధ్యంలో మీరు ఏదైతే ప్రొసెషన్లో నిమజ్జనం సంబంధించి మీరు ప్రొసెషన్లో పోతున్నారో పోతున్న క్రమంలో ఏదైనా మీ వెహికల్కు సంబంధించి ఏదైనా ప్రాబ్లం వచ్చినా లేకపోతే మీరు ఇంకేమైనా ఊరేగింపులో మెల్లగైనా వెనుక వచ్చేవారు ఎవరైతే విగ్రహాలతో వెనుక వస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా మీరు దారి ఇవ్వాలి. వాళ్ళు వెనుక వచ్చే వాళ్ళకి దారిచ్చి వాళ్ళు ముందు పోయే విధంగా మీరు చూసుకోవాలని కోరుకుంటున్నాం. ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పోలీస్ సూచనలు పాటించాలి. అదేవిధంగా మండపం ఎక్కడైతే మీరు నిమజ్జనం మన గ గోదావరికి సంబంధించి గోదావరిఖనికి సంబంధించిన ప్రతి విగ్రహం కూడా గోదావరి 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 బ్రిడ్జి పైన నుంచి నిమజ్జనం చేయడం జరుగుతుంది. అక్కడ పోలీసు వారు సూచించిన సూచనల మేరకు ఖచ్చితంగా చిన్నపిల్లలు లేకుండా మీ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు ఒక ఐదుగురికి తక్కువ కాకుండా పది మంది, ఐదు నుంచి పది మంది మీరు ఆర్గనైజర్స్ ఆ వినాయకునితో నుండి నిమజ్జనం చేసే ప్లేస్లో పోలీసుల యొక్క సూచనలు పాటిస్తూ ఖచ్చితంగా మీరు నిమజ్జనం చేసుకోవాలని, సంతోషంగా ఈ గణేష్ ఉత్సవాలు నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవాలని, అందరికీ శుభం కలగాలని కలగాలని పోలీస్ శాఖ తరపున కోరుకుంటూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.